Ya ben ne yapıyorum? Ya ben ne yapıyorum? Ani iyi pasım ederim. Ya ben ne yapıyorum? Ya ben ne yapıyorum? Ya ben ne yapıyorum? Ya ben ne yapıyorum? Ya ne yapıyorum? Ya ben ne yapıyorum? Ya ben ne yapıyorum? Ya ben ne डेनी कार्ड सुनाई कि रशियन शॉप का क्या करें कैसे कॉल में है फिर शॉप एड्रेस नंबर आना कि शॉप का इंडा है क्या थोड़ा टिकट टिक में टू डाइस फॉर्टी टू आप आते हैं टू डाइस फॉर्टी व्हाट नंबर है वो लोग एटी नंबर अपरेट कर ले चलो मनवेन जी हम ये जन से बात कर रहे हैं पिन कोड क्या है 323 ये टेक होने जुड़ जुड़ ये तिरुगल वाला तो आ गया हां इधर वाला गाड़ी ये पा ये पूरी बोलत नहीं दे रहा ना पिन कोड अब हमने हमको कॉल कर दे

స్టాక్ వచ్చిందా లేదా అనేది మీరు రిల్సేపోతున్నాయా అలా స్టాక్ తెలివసిందే మీకు ఆరోగ్యం మేడం ఆర్వహిస్తారు మేడం ముందర వేసి ఇక్కడ మీరు ఎక్కడెక్కడ లేదా మీకు కూడా మీరు అక్కడ వేసేటో ఇక్కడ రాదు మేడం ఇందులోకి వస్తుంది మేడం ఈ పార్టీ అక్కడ ఎమ్మెల్యే పాయింట్లో వేలుముద్ర వేసేస్తే డీలర్ అప్పుడు మిషన్లోకి ఆరు వస్తారు డీల్ అందులో కొట్టిన తీసుకుంటారు మేడం వస్తుంది మేడం సబ్మిట్ మేడం అదే వచ్చేస్తారు మేడం సబ్మిట్ మేడం అవి కూడా వస్తారు వచ్చేస్తుంది నెక్స్ట్ మేడం ఇప్పుడు షాప్ ఫోటో ఫ్రమ్ రోడ్ మేడం రోడ్డు నుంచి షాప్ ఫోటో తీసుకోవాలి

చేశారా ఇప్పుడు ఇక్కడ తీసుకువెళ్ళాలి మా బండి మీకు రాదని ఎప్పుడు చెప్పారు ప్రాపర్గా ఇది ట్వంటీ ట్వంటీ ఇచ్చారా ఇలాడికి ఇలాగే ప్యాక్ చేసి ప్రతి నెల ఇస్తున్నా మేడం ఇప్పుడే వన్ ఇయర్ పైనుంచి మేడం అంగన్వాడీలో పిల్లలకు వండుకున్నప్పుడు వారికి ఉండేది మేడం ఓకే వంట తిన తర్వాత మనం టెంపరీ బెటర్ మనం బైబ్రిగేషన్ ఎయిటీ వన్ కాకుండా జిల్లా ఉంటాం పదమూడు వందల తొంభై రెండు టోటల్సీ టెంపరీ మేడం ఆరు వందల యాభై